హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చేసే వెధవ పనులన్నీ తెలిసినా కూడా నా కూతురు ముఖం, నా చెల్లెల మొహం చూస్తే నేనేమి అనలేక వదిలేస్తున్నాను. ఇంకొకసారి నువ్వు నక్షత్రం మీద చెయ్యి ఎత్తితే గనా అసలు నిన్ను ప్రాణాలతోనే ఉండనీయను చెర్రీ, బాగా గుర్తుపెట్టుకో, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోగానే, ఏరా చెర్రీ ఎలా ఉంది నా ప్లానింగ్? నాన్న చేత అనుకున్నట్టుగానే కొట్టించి తిట్టించాను కదా, చూసావా నా ప్లానింగ్ ఎలా ఉంటుందో అని చెప్పేసి నక్షత్ర చెర్రీతో అంటూ ఉంటే, నక్షత్ర ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు ఆపవే, ఇది మా ఇద్దరికి సంబంధించిన విషయము. రే చెర్రీ నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నేను తలుచుకుంటే మా నాన్న చేత నేను చంపించగలను, జాగ్రత్త అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దాంతో చెర్రీ అయితే బాధపడుతూ కుప్పకూలిపోతాడు. తర్వాతేమో శారద కృష్ణప్రసాద్ గురించి ఆలోచిస్తూ కృష్ణప్రసాద్కి ఫోన్ చేయగానే హలో శారద అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమండి ఎలా ఉంది మీకు అని చెప్పేసి శారద ఆత్రంగా అడుగుతుంది. ఏంటి శారద ఈ టైంలో నువ్వు నా కోసం ఫోన్ చేసావా, నా గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ అడగగానే, గుడిలో జరిగిన సంఘటన తలుచుకుంటూ ఉంటే గన నా మనసు నిండా నా కళ్ళ ముందు అదే మెదులుతుందండి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అంటే నువ్వు ఇప్పటి వరకు కూడా నా గురించే ఆలోచిస్తున్నావా, ఏ దొంగ, నేనంటే నీకు మనసులో చాలా ప్రేమ ఉంది కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏమండి నేను మాట్లాడుతుంది ఒకదాని గురించి, మీరు అనేది ఇంకొక దాని గురించి, మీరు అలా వక్రీకరించి మాట్లాడారనుకోండి నేను ఫోన్ పెట్టేస్తాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, సరే అయితే నువ్వు అడుగు, అడిగిన దానికి సమాధానం చెప్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. సరే అలా రండి దారికి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నేను దారిలోనే ఉన్నాను కానీ నువ్వే నా దారిలోకి రావడం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇలా మాట్లాడితే ఫోన్ పెట్టేస్తాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, సరే అయితే అడుగు సమాధానం చెప్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో శారద, మీరా మిమ్మల్ని గుడికి తీసుకెళ్ళింది కదండి, ఇప్పుడు మీకు ఎలా ఉంది, డాక్టర్ గారు ఏమన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, గుండెల్లో పట్టుకొని ప్రేమగా చూసుకునే మనిషి ఉంటే కన్నా త్వరగా తగ్గిపోతుంది అన్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటండి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడికే వస్తారేంటి అని చెప్పేసి శారద అంటుంది. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసేంత వరకు నేను అక్కడికే వస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవునా అయితే నేను ఇప్పుడు ఫోన్ పెట్టేస్తున్నాను అని చెప్పేసి శారద ఫోన్ కట్ చేయగానే, అయ్యో ఈ హ్యాపీ మూమెంట్ని ఇప్పుడు ఎవరితో షేర్ చేసుకోవాలి, భూమితో షేర్ చేసుకుందాం అనుకుంటూ కృష్ణప్రసాద్ అయితే, అమ్మో ఈ టైంలో భూమి తన వద్దులే, వెళ్ళి వెంటనే చెర్రీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే నక్షత్ర చెర్రీ గదిలోకి వచ్చి చెర్రీ నిద్రలేపి, రే చెర్రీ రారా బయటికి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలా తీసుకెళ్ళగానే, ఏం నాన్న ఈ టైంలో నాకు మంచి నిద్ర వస్తుంది, నువ్వు వెళ్ళి అమ్మతో మాట్లాడుకోపో అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏ మీ అమ్మతోనా, మీ అమ్మ ఇప్పుడు మంచి నిద్రలో ఉంది, ఇప్పుడు నిద్ర లేపి మీ పెద్దమ్మ ఫోన్ చేసింది అని అన్నాను అనుకో, నేను ఇంకా మీ అమ్మ ఇద్దరం కూడా రాత్రంతా జాగారం చేయాల్సింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అయితే మంచిదే కదా నాన్న, వెళ్ళి అమ్మ నిద్ర లేపు అని చెప్పేసి చెర్రీ అంటాడు. రే నేను చెప్పింది నీకు సరిగ్గా అర్థం కానట్టుందిరా, రెండు నిమిషాల క్రితము మీ పెద్దమ్మ నాకు ఫోన్ చేసిందిరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవునా, అయితే మాట్లాడుకోపో అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే రే నేను చెప్పింది నీకు అర్థం కానట్టుందిరా, ఒక అమ్మాయి అబ్బాయికి ఈ టైంలో ఫోన్ చేసింది అంటే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక్కడ అమ్మాయి ఎవరున్నారు నాన్న అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. అదేరా నేను అబ్బాయి అయితే మీ పెద్దమ్మ అమ్మాయే కదా, ఈ టైంలో మీ పెద్దమ్మ నా గురించి ఆలోచించి నా కోసం ఫోన్ చేసిందంటే నా గురించి ఎక్కడో ఆలోచిస్తున్నట్టు కదా, మీ మామయ్య మేమిద్దరం మాట్లాడుకుంటే చంపేస్తామని వార్నింగ్ ఇచ్చినా కూడా నాకు ఫోన్ చేసి మాట్లాడింది అంటే కన్నా మీ పెద్దమ్మకి నేనంటే ప్రేమ ఉన్నట్టే కదా. ఒకవేళ సపోజ్ నేను మీ పెద్దమ్మతో కలిసిపోయి ఆ ఇంట్లో ఉన్నాను అనుకో, నువ్వేం ఫీల్ అవ్వవు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే నేనెందుకు ఫీల్ అవుతాను నాన్న, నువ్వు అక్కడున్నావనుకో అమ్మ చెల్లితో కలిసి నేను కూడా అక్కడికే వచ్చేస్తాను, అదే కదా మా ప్లాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. అవును అంతే కదా, నా తల పగిలితే కానీ నా మెదడు పనిచేయలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో రత్నం అపూర్వకి ఫోన్ చేసి అమ్మగారు నేను ఇంకా ఇక్కడ ఉండడంలో అర్థం లేదనుకుంటున్నాను, నేను ఇక్కడ నుండి బయటకు వచ్చేస్తున్నాను అని చెప్పేసి రత్నం అనగానే అలా అనకే రత్నం, ఖచ్చితంగా బొమ్మ ఆ ఇంట్లోనే ఉంది, నువ్వు సరిగ్గా వెతుకు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంతా వెతికానమ్మా, ఎక్కడా కూడా ఆ బొమ్మ కనిపించలేదు, పోనీ చిన్న చితకదైతే ఏ పోపుల డబ్బాలోనో మనీ పర్సులోనో ఇరుక్కుపోయింది అనుకోవచ్చు అని చెప్పేసి ఇక రత్నం అయితే అపూర్వతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే రత్నం అని చెప్పేసి శారద పిలుస్తూ ఉంటే ఆవిడ పిలుస్తుంది, నేను ఖాళీ చూసుకొని మళ్ళీ మీకు ఫోన్ చేస్తానమ్మా అని చెప్పేసి రత్నం ఫోన్ పెట్టేసి చెప్పండి అమ్మగారు అని చెప్పేసి శారద దగ్గరికి రాగానే కిచెన్లో పాలున్నాయి, అందులో పంచదార లేకుండా వేడి చేసి పైన అబ్బాయికి ఇచ్చిరాపో అని చెప్పేసి శారద చెప్పగానే అలాగేనమ్మా అని చెప్పేసి రత్నం అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే ఆ టెడ్డీ బేర్ బొమ్మను చూస్తూ చిన్నప్పుడు భూమిని కాపాడిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఆ జ్ఞాపకాల్ని తలుచుకుంటూ నువ్వు చిన్నప్పుడు నేను చూసిన ఆ బొమ్మ ఒకటే కాదో నాకు తెలీదు, కానీ కాసేపు నువ్వే ఆ బొమ్మ అనుకొని నేను నీతో మాట్లాడతాను సరేనా అని చెప్పేసి ఇక గగన్ అయితే అవునా బొమ్మ, చిన్నప్పుడు నీ ఒడిలో దాచుకున్నావే ఆ మువ్వల పాప, ఆ పాప ఇప్పుడు బాగానే ఉండుంటుంది కదా, బాగానే ఉండుంటుందిలే, నా అంత డిస్టర్బ్ లైఫ్లో అయితే ఉండుండదు, అసలు నువ్వు నన్ను కలిసినట్టుగానే ఆ అమ్మాయితో ఆ దేవుడు నన్ను కూడా కలిపి ఉండాల్సింది, అప్పుడు లైఫ్ పీస్ఫుల్గా ఉండేది, ఇప్పుడేమో ఒక కొరివి దయ్యంతో నన్ను కలిపాడు, ఇప్పుడు నా బతుకేమో బస్టాండ్ అయిపోయింది అని చెప్పేసి ఇక గగన్ అయితే తన జ్ఞాపకాల్ని ఆ బొమ్మతో చెప్పుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు రత్నం గగన్ కోసం పాలు తీసుకుని వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో అది సరే కానీ ఆ సిరిమువ్వల పాపని నేను ఎప్పుడైనా కలుస్తాను అంటావా, అండ్ ఈమె ఆ అమ్మాయి అని నాకు తెలుస్తుంది అంటావా అని చెప్పేసి గగన్ అయితే ఆ బొమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రత్నం పాలు తీసుకుని లోపలికి వెళ్ళగానే ఇక గగను ఆ బొమ్మతో మాట్లాడుతూ ఉండడం చూసి షాక్ అయిపోతుంది రత్నం.
దాంతో ఏంటి రత్నం అక్కడే ఆగావు, అక్కడ పెట్టి నేను తర్వాత తాగుతాను అని చెప్పేసి గగన్ చెప్పగానే అలాగే సార్ అని చెప్పేసి రత్నం ఆ పాలు అక్కడ పెట్టేసి పరిగెత్తుకుంటూ కిందకు వెళ్ళి అపూర్వకి ఫోన్ చేసి, అమ్మగారు మీరు చెప్పింది నిజమే, ఆ బొమ్మ ఇక్కడే ఉంది, గగన్ గారి గదిలోనే ఉంది అని చెప్పేసి రత్నం అంటుంది. నేను చెప్పాను కదా అక్కడే ఉందని, అర్జెంటుగా దాన్ని పట్టుకొచ్చేసాయి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే కొంచెం ఓపిక పట్టండి అమ్మా, టైం చూసుకొని దాన్ని పట్టుకొస్తాను అని చెప్పేసి రత్నం అంటుంది. ఎస్, ఈ అపూర్వకి ఆ బొమ్మ దొరకాలి, అప్పుడు ఆట ఆడిస్తాను అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక భూమి అయితే డిఎస్పీకి ఫోన్ చేసి, నేను శరత్చంద్ర గారి అమ్మాయి భూమిని మాట్లాడుతున్నాను, మొన్న మా గెస్ట్ హౌస్లో చనిపోయిన ఎస్ఐ గారి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను సార్ అని చెప్పేసి భూమి చెప్పగానే ఎందుకమ్మా అని చెప్పేసి డిఎస్పీ అడుగుతాడు. అదే సార్, మా అమ్మగారు అగ్ని ప్రమాదంలో చనిపోలేదు, హత్య వల్లే చనిపోయింది అని చెప్పి ఎస్ఐ గారు మా నాన్నగారికి ఫోన్ చేశారంట, మరిన్ని వివరాలు తెలుసుకుందామని నేను అక్కడికి వెళ్తున్నాను సార్ అని చెప్పేసి భూమి చెప్పగానే అదే నేను ఎంక్వైరీ చేస్తున్నాను కదమ్మా, పోనీ నీకెవరి మీదైనా అనుమానం ఉంటే చెప్పు అని చెప్పేసి డిఎస్పీ అడుగుతాడు. తర్వాతేమో ఇక ఉదయ్ డ్యాన్స్ అకాడమీకి వచ్చి ఏంటి భూమి ఇంకా రాలేదు, ఫోన్ చేద్దాం అని చెప్పేసి ఇక భూమికి ఫోన్ చేస్తాడు. ఇక భూమి నెంబర్ బిజీ రావడంతో భూమి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది అంటే ఖచ్చితంగా ఆ గగన్ గడితోనే మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పేసి ఉదయ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి, మన అనుమానాలతో చట్టానికి పనుండదు కదా సార్, చట్టానికేమో సాక్ష్యాలు కావాలి, అలాంటి సాక్ష్యం ఏదైనా నా కళ్ళకు కనపడకుండా పోతుందా అని చెప్పేసి నేను అక్కడికి వెళ్తున్నాను సార్, అక్కడున్న ఎస్ఐకి కొంచెం సహకరించమని చెప్పండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి భూమి రిక్వెస్ట్ చేయగానే సరే అమ్మ తప్పకుండా చెప్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అమ్మగారి మర్డర్ విషయంలో నీకు ఎలాంటి అనుమానం వచ్చినా ఎలాంటి క్లూ దొరికినా కూడా నాకు చెప్పడం మాత్రం మర్చిపోకమ్మా అని చెప్పేసి డిఎస్పీ అనగానే అలాగే సార్ అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఉదయ్ అనుమానం మనసులో పెట్టుకొని సతమతం అవ్వడం ఎందుకు, నేను గగన్కి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి గగన్కి ఫోన్ కాల్ చేస్తాడు. ఇంకొక వైపు గగన్ కూడా బిజినెస్ కాల్ మాట్లాడుతూ ఉండడంతో ఇక గగన్ ఫోన్ కూడా బిజీ వస్తూ ఉంటే దాంతో ఉదయ్ అయితే ఇటు భూమికి ఫోన్ చేస్తూ ఉంటే ఎంగేజ్ అని వస్తుంది, అటు గగన్కి ఫోన్ చేస్తున్నా కూడా ఎంగేజ్ వస్తుంది. ఇంకాసేపట్లో ఇద్దరు ఒకటై వస్తారు, సాయంత్రం వరకు ఇక్కడే ఉంటారు, నా ముందేమో కొట్టుకుంటారు, పక్కకెళ్తేనేమో ఫోన్లో మాట్లాడుకుంటారు, ఖచ్చితంగా ఇది లవ్వే అని చెప్పేసి ఉదయ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో భూమి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నమస్తే సార్ అని చెప్పగానే ఇక అక్కడున్న ఎస్ఐ అయితే నమస్తే మేడం, డిఎస్పీ గారు మీ గురించి చెప్పారు, ఈ స్టేషన్కి నేను టెంపరీగా ఎస్ఐగా పనిచేస్తున్నాను, చెప్పండి మీకు ఏం సహాయం కావాలి అని చెప్పేసి ఎస్ఐ అడగగానే ఈ స్టేషన్లో ఎస్ఐ గారు మా నాన్నకి ఫోన్ చేసి మాట్లాడక ముందు వరకు కూడా ఈ స్టేషన్లో ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను సార్, అంటే ఎస్ఐ గారికి ఏదైనా బెదిరింపు కాళ్ళు వచ్చాయా, ఎవరైనా ఇక్కడ బెదిరించారా, అలాంటి విషయాలు సార్ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అలాంటి విషయాలన్నీ నాకు తెలియదమ్మా, నేను టెంపరీగా వచ్చాను కదా, ఒక అతనికి మాత్రమే ఈ విషయాలు తెలిసే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక ఎస్ఐ అయితే రాథోడ్ ఇదిగో ఈవిడ శరత్చంద్ర గారి అమ్మాయి, ఈ స్టేషన్ ఎస్ఐ చనిపోయిన రోజున స్టేషన్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అడుగుతుంది, చెప్పండి ఆ రోజు ఎస్ఐని ఎవరైనా కలిసారా లేదా ఏదైనా ఫోన్ కాల్ వచ్చిందా అని చెప్పేసి టెంపరీగా ఉన్న ఎస్ఐ అయితే అక్కడున్న హెడ్ కానిస్టేబుల్ని అడగగానే, అంటే ప్రత్యేకంగా ఏం జరగలేదు సార్, ఎప్పటిలాగే డ్యూటీకి వచ్చారు, కాసేపటికి ఫోన్ చేసి ఎవరితోనో మాట్లాడారు, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి బయటకు వెళ్ళారు, ఆ తర్వాత ఏమో ఆయన చనిపోయారు అన్నట్టు ఫోన్ కాల్ వచ్చింది సార్ అంతే అని చెప్పేసి ఆ హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే, అంతేనా ఇంకేం జరగలేదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇంకేం జరగలేదు మేడం, ఆ రోజు ఎస్ఐ గారు చనిపోవడం వల్ల జరిగిందంతా కూడా నాకు బాగా గుర్తుంది మేడం అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే, ఆ రోజు ఎస్ఐ గారు బయటికి వెళ్ళేంత వరకు మీరు స్టేషన్లోనే ఉన్నారా సార్ అంటే నా ఉద్దేశం మీరు మధ్యలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంకెవరైనా వచ్చి కలిసి ఉండొచ్చు కదా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, లేదు మేడం ఆ రోజు నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరూ కూడా రాలేదు అని హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే, సరే ఎస్ఐ గారు thank you అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, మేడం ఒక్క నిమిషం ఇలా రండి మేడం, మనుషులు ఎంత గుర్తుపెట్టుకున్నా కూడా ఎంతో కొంత మర్చిపోయే అవకాశం ఉంది, కానీ టెక్నాలజీకి ఆ అవకాశం లేదు కదా. ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో హెడ్ గారిని అడుగుదామని అనుకున్నాను, కానీ సీసీటీవీ ఫుటేజ్ చూద్దాము అనే ఐడియానే రాలేదు మేడం. హెడ్ గారు ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అని చెప్పేసి ఎస్ఐ చెప్పగానే అలాగే సార్ అని చెప్పేసి ఇక హెడ్ కానిస్టేబుల్ అయితే, సార్ నాకు ఇప్పుడే ఒక విషయం గుర్తొచ్చింది సార్, ఆ రోజు ఒక ఆ అబ్బాయిని కొంతమంది రౌడీలు తరుముతూ ఉంటే కన్నా నేనే స్టేషన్కి తీసుకొచ్చాను, ఆ అబ్బాయి మా అక్కను వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చాను అని మీ పేరే చెప్పినట్టు గుర్తు మేడం అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే, మీరు శివ గురించే కదా చెప్తున్నారు, మా తమ్ముడే శివ అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఎస్ఐ కూడా శివ ఎస్ఐని కలిశాడా, అయితే కన్నా శివకి ఎస్ఐ గారి మర్డర్ గురించి కానీ మీ అమ్మ మర్డర్ గురించి కానీ తెలిసే అవకాశం ఉందా మేడం అని చెప్పేసి ఎస్ఐ అడగగానే, లేదు సార్ శివ నన్ను కలిశాడు, ఇప్పుడు మాతోనే ఉన్నాడు, ప్లీజ్ కొంచెం ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అని చెప్పేసి భూమి అడగగానే, రథోడ్ పద ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపించు అని చెప్పేసి ఇక ఎస్ఐ అయితే హెడ్ కానిస్టేబుల్ని ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపించమని అడుగుతాడు. దాంతో హెడ్ కానిస్టేబుల్ ఇదిగోండి సార్ అని చూపిస్తూ ఉంటే ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్లో అయితే శివ పోలీస్ స్టేషన్కి రావడం, ఆ బొమ్మలో కెమెరా రికార్డర్ ఉండడం, అది ఎస్ఐ చూసి ఎవరికో ఫోన్ చేస్తూ ఉండడం, ఇదంతా కూడా భూమి చూస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.